హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs.
This same zones रे। हाँ, इधर ही है रे।
అయితే ఈరోజు ఉదయం టిఫిన్ ఏం చేయలేదండి.
अभी किधर है अभी?
మజ్జిగ చారు, పచ్చిమిర్చి పచ్చడి అయితే చేస్తున్నాను.
अभी ये टाइम में
ఫస్ట్ మజ్జిగ చారు అయితే చేస్తున్నాను.
ये टाइम में तुम्हारे मिलेगा हॉस्पिटल का डॉक्टर? थोड़ी मिलेगा। तुम्हारा पास आते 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 दो बजे हो जाएगा। तुम्हारा उसके लिए रे सुबह सुबह छह बजे को निकल जाएगा बोल के नहीं बोला। हाँ।
ఏం తెచ్చుకున్నావే? ఏం తెచ్చుకున్నావు? అదేంటిది? ఎన్ని పెన్సిళ్ళు కావాలి ప్రణతి? నీ లోకమంతా పెన్సిళ్ళు, కలర్స్, క్రేయాన్స్తో సరిపోతుందమ్మా జీవితం అంతా. అలానే ఒక మిరపకాయ కూడా అయితే కోస్తున్నాను. అయ్యే అడిగిపోతున్నాను. మళ్ళా పాలు కాబడుతున్నా, తాగాలి. బూ బూస్ట్ తెచ్చింది, చెప్పడానికి నాకు గుర్తే లేదు. దీంట్లోనే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, మిరపకాయలు వేస్తున్నాను. జలుబుంటే మీరు కూల్ డ్రింక్ తెచ్చుకున్నారే, మిమ్మల్ని ఏమనాలి? తెచ్చిండు వాడేనా? నా కొడుకుని మోదాల పెద్ద బాటిల్ తెచ్చుకున్నారు ఒకేసారి.
రెండు బాటిల్ తెచ్చుకున్నాడు, చిన్నది ఒకటి, పెద్దది ఒకటి.
అందుకనే ఒకేసారి పెద్దది కొనిచ్చిండా? భయం లేదు అసలు.
రోజు చేస్తుండు.
రోజు మీరు అడుగుతా తెచ్చేది, మీరు అడగకుండా కొనిస్తాడా ఏంది?
ఫ్రిడ్జ్లో పెడతా.
ఇప్పుడు ప్రజెంట్ అట్ట పెట్టు, కింద పెట్టు, పైన ఏమొద్దు కానీ.
ఆడ ప్లేస్ ఉంటే ఆడ పెట్టాలా?
ఎవడ ప్లేస్ ఉంటే ఆవిడ పెట్టేసి. ఒక పక్క అయితే పాలు కూడా కాబెడుతున్నాను. ఇప్పుడు దీంట్లోనే పచ్చిమిర్చి పచ్చడి అయితే చేస్తాను.
बुड्ढा बुड्ढी और और तो ऑपरेशन करना पड़ता है, थोड़े बोला उधर जाएगा तो खाली ये दिया है, क्या बोलता है, आइलमेंट आइलमेंट देता है, आइलमेंट दिया तो पूरा खत्म हो गया।
దీంట్లో మిరపకాయలు కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను.
बच्चे मुंह का ऊपर इतना हो गया ना,
ఒక ఐదు నిమిషాలు పచ్చిమిరపకాయలు అయితే మగ్గనించాలి.
मुंह का ऊपर इतना बड़ा बड़ा हो गया ना, वो इधर गारपल्ला में
ఇలా
उधर जाएगा तो दो सौ ऑइलमेंट दिया, कपड़ा उनके पाँच दस रुपये का लगा दिया।
ఒక ఐదు నిమిషాలు దీన్ని మగ్గనిచ్చుకోవాలి. తింటా మజ్జిగ చారు? నీకు ఈరోజు మజ్జిగ చారేలే. దోశకి ఇడ్లీకే నానబెడతా, నువ్వు సాయంత్రం తిందు. ఓకే. మజ్జిగ చారు చేశానండి. మజ్జిగ చారు చేశాను, మజ్జిగ కూడా చేశాను, పచ్చడి చేసి పాలు కూడా కాబెడుతున్నాను, అందరికి ఇవ్వాలి.
అయ్యో దెబ్బటి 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 దెబ్బటి
ఒరా నువ్వు స్ప్రైట్ తెచ్చుకొని మళ్ళీ ఆ మజా తెచ్చుకున్నావా చిన్నది?
చిన్నది కాదంట అది నాకు యాపిల్ చూసేదే తాగవురా వాసన వస్తుంది కావాలి మా నాకు అదే కావాలా.
మజా కాదు, యాపిల్.
ఏ కావాలా నిన్ను ఆడ కట్టేయాల కొట్టాం కాడ.
కట్టి
ఆయన దగ్గర ఉండేదా పని చేయి, పొద్దుకు లేదో ఒకటి ఇస్తాడు.
అదే నువ్వు ఎప్పుడు వచ్చినా ఒకటి రెండు చేతులు కాక నాన్న పొద్దు నాకు ఆ డబ్బులు నువ్వు పోయాక అవి ఖాళీ కావాలా.
అమ్మా ఇవన్నీ సరిపోలా.
నీ సరిపోవమ్మా, నీ బ్యాగ్ మొత్తం నీ బుక్స్కి నీ పెన్నులకి సంత మొత్తం తీసుకొచ్చు.
నా సంగతి మాత్రం సింపులే, నా సంగతి మాత్రం సింపులే. నేను చదవకుండా నాకు నాకైతే నేను దేనికైతే పోవాలి.
దేవత అసలు ఓడలే, వాడికి తెలిసి ఎవరు పోతే ఎవరితో కొనిస్తారు, వాడికి తెలుసు కదా ఎవరితో పోతే ఎక్కువ కొనిస్తాడు.
చాలు కనిపించే వాళ్ళ నాయన వచ్చి అసలు అడగడు మెలకుండా ఎద్దు పది పది రూపాయలు పది రూపాయలు తీసాడు, మెలకుండా పోతాడు. నువ్వు వస్తున్నావు వీడి కోసమే.
సరే అయ్యప్పించే డబ్బులు మొత్తం పోగొడతావా నువ్వు? నువ్వు పోయేసరికి పింఛే డబ్బులు మొత్తం అయిపోగొడతారా?
అమ్మా చూడు ఇటా.
సోన్ పోయినప్పుడు
రివర్స్. నువ్వు పెట్టుకో,
నువ్వు పెట్టుకోయా, నువ్వు పెట్టుకో,
నువ్వు పెట్టు. ఒరే జేజ్ జేజ్ కళ్ళ దగ్గర చూసుకునేది ఆడ పెట్టు, పెట్టుకో. ఎవరు తెచ్చిరయ్యి? ఎవరు తెచ్చారు? ఎవరికి తెచ్చాడు? ఏందో
తిప్పినట్టు.
అల్లప్పుడు అల్లపు
ఏ చూడు సూపర్ ముసలే.
చెవు పోయిందా?
అయ్యకు పెట్టురా, అయ్యకు పెట్టు.
నాకొద్దు
అరే
నాకొద్దు నాకొద్దు. కట్టిరే కట్టి తీరా అక్కడ కొట్ట కట్టి.
నువ్వు పెట్టు అయ్యకు. ఆయన చక్కగా పోతున్నాడు పెట్టుకొని. పచ్చడి అయితే నూరేసానండి, రోడ్ పచ్చడి. అలానే మా తాతకి మా అల్లుడికి అయితే ఇచ్చాను పాలు. మా వస్తే పోద్దాం అనుకున్నాం, ఇంకా రాలేదు, ఆడుకోపోయింది, గడ్డికో దేనికో పోయింది. ఇక్కడ మా బర్రెకైతే రాగి జావ కూడా అయితే చేశానండి. అదే నిన్న జ్వరం వచ్చింది మా బర్రెకు, ఎందుకు రాగి జావ. బిందెలన్నీ అయితే కడిగేసి నీళ్ళైతే పట్టేసానండి. కింద నీళ్ళు పోసి కడిగేసాను కూడా, మట్టి ఏమన్నా ఉందనేసి. మా ఊరు మా వాళ్ళు రమ్ములు కూడా అయితే కడిగాను. మా తాత అటు బజారు పోయిండు, మా వాడు అయ్యో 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 అని అంటే వాళ్ళ నాన్న మళ్ళా తీసుకోమండి, మళ్ళా కొట్టుకుపోయి తిరుగుతాడు. మామూలు కొట్టకూడదబ్బా. మూడు రమ్ములు అయితే కడిగాను. అందరు తిన్నాకైతే సామాన్లు అయితే కడిగేయాలండి, ఇంకా తినేవి అన్నీ కలిపి. సాయంత్రం అయితే కాసేపు అయితే ఫుల్గా వర్షం అయితే పడిపోయిందండి. నేను పగలంతా ఖాళీగానే కూర్చున్నాను వన్ అవర్. అప్పుడు ఏమిటో గోరింటాకైతే పెట్టుకో బుద్ధి కాలేదు, ఏంటో మరి పెట్టుకోవాలనిపించింది. గోరింటాకైతే పిక్కొచ్చు కొమ్మలే పిక్కొచ్చుకున్నానండి మా చెట్టువి. మా తాత కూడా అయితే అప్పుడే బర్రెలకైతే వెళ్ళేసి వచ్చారు, ఎలానో తడవలేదు. వచ్చాకైతే అన్నం కూడా అయితే పెట్టేశాను. మా వాళ్ళు చక్కగా వాళ్ళ చేతి దగ్గర అయితే పడుకున్నారండి. చాలా బాగా చూసుకుంటారు పిల్లల్ని. ఇంకా వర్షం పడ్డాకైతే ఇంకా మిక్సీ కూడా అయితే పట్టేశానండి. ఇంకా నెయ్యి కూడా అయితే నిన్న చేశాను కదా, అదైతే ఈరోజు కరబెట్టి ఒక చిన్న దానికైతే టిఫిన్కి అయితే పోసాను. ఇంకా చాయ్ కూడా అయితే పెట్టేశానండి వేడివేడిగా, చల్లగా వర్షం పడుతుంది కదా. నేనైతే తాగలేదు, ఓకే మా తాతకైతే ఇచ్చేసాను. మా వారు మార్కాపురం వెళ్ళి అయితే ఇంకా రాలేదండి.
నెయ్యి కరగబెట్టేటప్పుడు దాంట్లో ఒక తమలపాకు వేస్తే అసలు సూపర్ స్మెల్ వస్తుంది. ఇంకా నైట్ అయితే మా అవ్వకి మా తాతకి ఇద్దరికైతే సరే గ్లాస్ పాలు అయితే పోసిచ్చానండి. ఇంకా అన్నం కూడా అయితే వండేసాను. ఇంకా నేను కూడా స్నానం చేసేసి పచ్చడి ఉన్నదండి, ఇంక ఏమైతే చేయలేదు. మా వాళ్ళకు కూడా అయితే స్నానాలు ఇంకా చేపియాలి. మా ప్రణతికి చేపించాను కానీ మా వాడికేమో చేపించలేదు. మా వాడు స్పెస్ తీసుకొచ్చి అమ్మా నువ్వు పెట్టుకో, అమ్మా నువ్వు పెట్టుకో అనేసి అయితే నాకు ఒకటి పెట్టి వాడు ఒకటి అయితే పెట్టుకున్నాడు. పోయినసారి మా తాత వాళ్ళు హంపి పోయినప్పుడు ఇద్దరికి చిరాకు కూడా తీసుకొచ్చారు, మనవాడికి మనవరాళ్ళకి. ఇంకా ఈడ ఉంటాయి, వచ్చినప్పుడల్లా అయితే యూజ్ చేస్తూ ఉంటారు. మా వాడు నాలుగు గంటలకు పడుకున్నాడు, ఇంకా నైట్ ఏడు గంటలకు లేచిండు. అందుకే స్నానం అయితే చేపించలేదు. నేను ఇవి బ్యాళ్ళు ఇవన్నీ పట్టాలనేసి స్నానం అయితే చేసేసి ఇడ్లీకి దోశకు అలానే వడకైతే పట్టేశాను. మిక్సీ లేట్ అవుతుంది అనేసి గ్రైండర్ అయితే ఉందండి. గ్రైండర్లో మొత్తం కలిసి కూడా ఒక రెండు ఆయిల్ అయితే అయిపోయింది. మినపప్పు ఒక వాయి, అలానే దోశ పెట్ట ఒక వాయి అయితే అయిందండి. వడలకు కూడా అయితే ఒక వాయి పట్టేశాను, ఒకరోజు చేసుకోవచ్చు అనేసి. అన్నీ పర్మనెంట్ అవుతాయి అనేసి బయట పెట్టేశాను. అయితే మిక్సీ అయితే పట్టేసి మా ప్రణతికి ముందే పెట్టేశానండి. మా అవ్వ కాళ్ళకు పెట్టాలి, చేతిలో పెట్టాలి. ఇంకా నేను కూడా ఒప్పుకుంటే పెట్టుకుంటా, లేకుంటే లేదు అనుకున్నా కానీ పెట్టేసుకున్నానండి. ఫుల్ నిద్ర అయితే వస్తుంది. వీడియో subscribe. Take care, bye bye.